పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఏ విధంగా స్పందిస్తుందో, ఎలాంటి చర్యలు తీసుకుంటుందో భయపడ్డటువంటి పాకిస్తాన్ దాని భయంకి అనుగుణంగానే మనం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటూ వచ్చాం. నీటిని ఆపడం, సరిహద్దులు మూసివేయడం, ఇలా వ్యాపారాన్ని క్లోజ్ చేయడం. ఇది కాకుండా ఇంకేం చేస్తుందిలే భారత్ అనుకుంది. కానీ మంగళవారం, బుధవారం ఆ రాత్రి ఏదైతే ఉందో అది పాకిస్తాన్కి కాలరాత్రిగా మిగిలిపోయింది. తొమ్మిది ఉగ్రవాద సంస్థలపై దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని హతం చేస్తే కన్నీరు మున్నీరైనటువంటి పాకిస్తాను, ప్రత్యక్షంగానే మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నామని చెప్పినటువంటి పాకిస్తాను ఈరోజు ఉగ్రవాదులు చనిపోతే కన్నీరు మున్నీరైంది కదా. ఇంకా ప్రపంచ దేశాలు నమ్మకపోతే ఎట్లా? ఇంకా ప్రపంచ దేశాలు ఇంకా పాకిస్తాన్ని వెలివేయకపోతే ఎట్లా? ఇప్పుడు ఆ చనిపోయినటువంటి ఉగ్రవాదులకి అంత్యక్రియలు కూడా చేస్తుంది కదా. సరే, ఇది పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు భారత దళాలైతే లాహోరుపై విరుచుకుపడ్డాయి. ఈ లాహోర్ మీద డ్రోన్ల ద్వారా బాంబులు తీసుకెళ్లి జారవిడిచాయి. ఈ బాంబుల ద్వారా లాహోర్ నగరం మొత్తం దద్దరిల్లిపోయింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీసి సురక్షితమైనటువంటి ప్రాంతాల వైపు పరుగులు తీశారు. దాంతో వాల్టన్ విమానాశ్రయం, మరికొన్ని విమానాశ్రయాలు అయితే పాకిస్తాన్ అయితే క్లోజ్ చేసింది. అత్యవసరంగా అన్ని విమానాశ్రయాలు క్లోజ్ చేయడమే కాకుండా సమావేశం కూడా అవుతుంది, భారతదేశంపై ఏ విధంగా మనం దాడి చేద్దామని. నిజానికి పాకిస్తాన్ ఎదురుగా నిలిచి పోరాడే శక్తి పాకిస్తాన్కి లేదు. ఒకవేళ అలాగే చేస్తే పాకిస్తాన్ రెండు మూడు రోజులకు మించి అయితే నిలవలేదు. కానీ దొంగ దెబ్బ తీయడానికి ఇప్పుడు ప్రణాళికలు రచిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఉంది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ వల్ల ఏ డ్రోన్ల ద్వారా అయినా సరే, ఏ క్షిపణులైనా సరే, ఏ ర్యాకెట్లైనా సరే, ఏ యుద్ధ విమానాలైనా సరే, ఏ డ్రోన్లైనా సరే ఏవి పనికిరావు. ఒకవేళ వాళ్ళు దాడి చేస్తే మన వైపు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ వాటిని అక్కడికక్కడే ఆ ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో వాటిని కూల్చేస్తుంది గాలిలోనే. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఇంతకుముందు ఎస్ త్రీ హండ్రెడ్ ఏదైతే ఉందో దానికి అడ్వాన్స్డ్ అనమాట. ఇప్పుడు రష్యా ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా తయారు చేస్తుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. పంజాబ్లో ఒకటి, సింధులో ఒకటి పెట్టారు. అలాగే ఇటువైపు అరుణాచలం దగ్గర ఒకటి పెట్టారు. చైనా నుంచి ఎటువంటి దాడులు జరిగినా అడ్డుకునే విధంగా ఇక్కడ అరుణాచలంలోనైతే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడు పాకిస్తాన్పై రెండు వ్యవస్థలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఏ విధంగా దాడులు చేసినా ఆ దాడి గాలిలోనే కలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఇన్నర్గా ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ అభిమానులను ఉపయోగించుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు, ఆ మనస్తత్వం కలిగినటువంటి వారిని ఉపయోగించుకుంటూ భారత్పై దాడి చేయాలని ప్రణాళికలు రచిస్తుంది తప్ప డైరెక్ట్గా అయితే అటాక్ చేసే పరిస్థితి పాకిస్తాన్కి లేదు.